ధన్యవాదాలు తెలుపుకుంటూ మా అన్నయ్య ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి. ఖచ్చితంగా మేము మా అన్నయ్య అడుగుజాడలు నడుస్తూ ఇలాగే మంచి మంచి కార్యక్రమాలు ఎన్నో చేస్తామని చెప్తున్నాను. మనసున్న మహారాజండి తెలుసు, ఆయన మీద అభిమానంతో అందరూ వచ్చారు. I wish you many more happy returns of the day అన్నయ్య.
అలాగే అన్నయ్య రానున్న రోజుల్లో మా అన్నయ్య గారు అత్యున్నత పదవులను
శ్రీ నల్లశెట్టి వీరబాబు గారిని కూడా తమ యొక్క శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా అన్నయ్య గారిని కోరుతున్నాను.
ముందుగా అన్నయ్య గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మాకు ఎటువంటి రాజకీయ పరిజ్ఞానం లేకపోయినా ఈరోజు పవన్ కళ్యాణ్ ఆశయాలతో రాజకీయాల్లోకి వచ్చి అన్నయ్య గారి ఆశీస్సులతో ఈరోజు సిటీకి ప్రధాన కార్యదర్శిగా మరియు పిఎంకే డైరెక్టర్గా ఇవాళ ఉన్నామంటే అన్నయ్య గారి ఆశీస్సుల వల్లే. ఈ అన్నయ్య గారి ఆశీస్సులు ఎల్లవేళలా మాకు ఉండాలని, అన్నయ్య గారు ఒక ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ మినిమం హ్యాపీ.
నాకెంతో ఇష్టమైన నాయకులు, ఎప్పుడు నవ్వుతూ అందరినీ ముందుకు సాగించిన మా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మరొక పండగ చేసుకోవాలని నేను మనసారా దేవుడిని కోరుకుంటున్నాను. జై అనుశ్రీ, జై జై అనుశ్రీ.
మరి సత్యనారాయణ గారి గురించి 24 గంటల్లో 20 గంటలు మరి మన అనుశ్రీ సత్యనారాయణ గారి గురించి ఆలోచించిన వ్యక్తి శ్రీ బయ్యపరెడ్డి సూర్య గారండి. మరి ఆ సూర్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
శుభాకాంక్షలు మాట చిన్నమాట కృతజ్ఞతలు తెలియజేసుకునే టైం ఇది. ఎందుకంటే సార్తో ఈరోజు మేము జనసేన పార్టీ సిటీ ఆఫీస్లో మేము ఒక సార్ బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నాం. అది ఇదే కాదు, నేను నన్ను ఎప్పుడు తిట్టేవారు సార్, ప్రతి నిమిషం సార్ పార్టీ ఆఫీస్ రండి, పార్టీ ఆఫీస్లో వెళ్ళిపోదాం సార్ అంటే పార్టీ ఆఫీస్లో చేసుకున్న ఫస్ట్ సార్ బర్త్డే నాకు చాలా ఆనందంగా ఉందండి. నాకే కాదు, ఇది అందరికీ ఆనందంగా ఉందని నేను ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే ఈ పార్టీ ఆఫీస్లో మనం అనే మనం ఉండాలి. పార్టీ ఆఫీస్ ఉండేవాళ్ళనే, వేరే పార్టీ ఉంది కాదు, మన పార్టీ ఉంది, కానీ సార్ ఆధ్వర్యంలో ఉండేలాగా ఉంటుందని చెప్పి ఎప్పటి నుంచో రే నువ్వు రాపా, నువ్వు రాపా చేయడం తెగతిట్టేవారు సార్. కానీ అలాంటి ఈరోజు ఈ పార్టీ ఆఫీస్లో సార్ బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నాక చాలా హ్యాపీగా ఉంది. మన అధ్యక్షులు, మన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఒక డిసిషన్ తీసుకుంటే మళ్ళీ వెనక్కి తీసుకోరు. అలాగే ఉంటాడు ఆ మనిషి, ముక్కు సూటిగా ఎటువంటి డిసిషన్ తీసుకోకుండా. ఒక నిమిషం మళ్ళీ మాట్లాడుతున్నాను.
నా పుట్టినరోజుకి శుభాకాంక్షలు తెలిపిన వాళ్ళకి, వాళ్ళు ఆశీస్సులు ఇచ్చిన వాళ్ళకి అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందన తెలుస్తున్నా. గత నా పుట్టినరోజు 10వ తారీఖు అనగా గత 5 డేస్ నుంచి అనుశ్రీ టీం వాళ్ళు నిజంగా అసలు వాళ్ళు నిద్రపోకుండా అన్ని ప్రోగ్రాలు కూడా చాలా బాగా చేస్తూ ఈరోజు ఇంత సక్సెస్ అవడానికి కారణం అనుశ్రీ టీం. ముఖ్యంగా వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాం. మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమాల గురించి వీళ్ళు ఒక కమిటీ వేసుకుని ఏ విధంగా ప్రోగ్రామ్స్ ఏ విధంగా హ్యాపీగా జరగాలని మంచి ఆలోచనతోటి అందరూ కూడా ఉదయం రావడం, మీటింగ్ పెట్టుకోవడం, మధ్యాహ్నం రావడం, మీటింగ్ పెట్టుకోవడం, మళ్ళీ సాయంత్రం అలాగా పాపం గత 3 రోజుల నుంచి అయితే అసలు నిద్రే లేదు అలా ఎవరికైనా. స్టార్టింగ్ 9వ తారీఖున మా తమ్ముడు ఇంద్ర తన 15వ వార్డులో ప్రారంభించాడు. అది కూడా రెల్లిపేట పవన్ కళ్యాణ్ గారికి అత్యంత ఇష్టమైన రెల్లీలు అంటే ఆయన మీ అందరికీ తెలుసు. ఆయన రెల్లీలు అన్న కులాన్ని ప్రపంచానికి తెలియజేసిన వ్యక్తి ఆయన. అటువంటి వాళ్ళతో మొట్టమొదటిగా 9వ తారీఖునే ఒకరోజు ముందుగానే వాళ్ళతోటి జన్మదిన వేడుకలు జరుపుకోవడం, అంతేకాకుండా అదే రోజు స్టార్టింగ్ రాజ్యాంగ అధినేత అయిన అంబేద్కర్ గారికి విగ్రహానికి మాలేసి ప్రారంభించడం జరిగింది. మా 43వ వార్డు రాజు ప్రసాదు జన సైనికులు వాళ్ళు కూడా స్కూల్ పిల్లల చేత కేక్ కట్ చేయించి వాళ్ళకి కూడా పెన్ను, వాళ్ళకి వస్తువులన్నీ, పెన్ను, పుస్తకాలు, పెన్సిల్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే రోజు మధ్యాహ్నం మా రాంబాబు, నాని, మహేష్, సత్యనారాయణ ఇలా అంతా టీము కోరీ సెంటర్లో అన్నదానం చేసి ప్రతి ఒక్కరికి కూడా సుమారు 2000 మందికి అన్నదానం చేసి వాళ్ళు కూడా నా అభిమానాన్ని ఆ విధంగా చాటుకోవడం చాలా. ఉదయాన్నే ఆ దేవుడి ఆశీస్సులు తీసుకుంటూ తెల్లవారుజాము నుంచి ఆ పూజలు అయితే మా సోదరి గౌతమి మార్కండేయ స్వామి డైరెక్టర్గా మొట్టమొదటిసారిగా ఈరోజు ప్రారంభించింది. ఉదయం 7 గంటలకి పరమేశ్వరుడి ఆశీర్వచనం తీసుకుని వేద పండితులతోటి వాళ్ళతోటి కూడా ఆశీర్వచనాలు ఇప్పించి నిజంగా అందులో అందరూ కూడా పాల్గొనడం చాలా ఆనందంగా అనిపించింది. ఆ చెల్లికి కూడా నేను అభినందన తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా వేణు గోపాలస్వామి టెంపుల్ డైరెక్టర్లైన మా ఠాగూర్ అలాగే తేజస్వి కూడా వాళ్ళు కూడా ఆ వేణుగోపాలస్వామి ఆశీర్వచనాల కోసం తీసుకెళ్ళడం, ఆ దేవుడి ఆశీస్సులు నాకు అందించడం, అలాగే ఆ పండితులు ఆ ఆశీర్వచనాలు కూడా తీసుకోవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. వాళ్ళిద్దరికీ కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎప్పుడు నెక్స్ట్ నా వెన్నంటే ఉండే నా తమ్ముడు శ్యామ్ వాళ్ళ బృందం ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు పుస్తకాల రేవు దగ్గర అల్పాహార వితరణ చేస్తుంటారు. అదేవిధంగా ఈ రోజు కూడా ఈ కార్యక్రమం చేశారు. వాళ్ళందరికీ సుమారు 2000 మందికి అందరికీ కూడా టిఫిన్లు ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా శ్యామ్ తమ్ముడికి వాళ్ళ మిత్రబృందానికి కూడా నా అభినందనలు తెలియజేస్తాను. అంతేకాకుండా మన పందిరి మహాదేవుడి చారిటబుల్ ట్రస్ట్ మెంబర్ అయిన మా వీరబాబు తమ్ముడు, ఆయన ఆధ్వర్యంలో పద్మ గారు డైరెక్టరు, అలాగే చైర్మన్ గారి ఆధ్వర్యంలో నిజంగా వేద పండితులు, నిజంగా నా జీవితంలో మర్చిపోలేను. అంతమంది వేద పండితుల ద్వారా నాకు ఆశీర్వచనాలు ఇప్పించినందుకు సర్వదా నేను మా తమ్ముడికి రుణపడి ఉంటానని వీరబాబుకి మరొక్కసారి నా తరపున అభినందనలు తెలియజేస్తాను. మన 37వ వార్డులో అయిన మా దూడల శ్రీను బ్రదర్, ఆయన నిజంగా వాళ్ళ మిత్రబంధంతో కేక్ కట్ చేయించి వాళ్ళు కూడా అక్కడ అల్పాహారం విందు చేసి నిజంగా వాళ్ళు చేస్తున్న సేవకి మరొకసారి నేను వాళ్ళకి కూడా అభినందన తెలియజేస్తాను. ఈ ఏవి అప్పారావు రోడ్లో నిజంగా ఆ తమ్ముడు పుల్లయ్యకి కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. అంతేకాదు మరొక ముఖ్యంగా ఎప్పుడూ కూడా నా బర్త్డే అంటే ఎలాగా స్పీడ్గా ఉంటాడో అంతే స్పీడ్గా చాలామంది బ్లడ్ లాగేద్దాం, చాలామంది బ్లడ్ లాగేద్దాం, ప్రజలకి ఆ బ్లడ్ ద్వారా ప్రాణదానం చేద్దారని మంచి ఆలోచన ప్రతి సంవత్సరం కూడా మా తమ్ముడు విన్నా వాసు నిజంగా చాలా అద్భుతంగా ఈ సర్వదా మరొక్కసారి నేను, ఎందుకంటే నాకు రాజకీయ పునర్జన్మించిన మా దేవుడు శ్రీ పవన్ కళ్యాణ్, ఆయనకి మరొక్కసారి నేను పాదవందనం తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఏమండి?
జై అనుశ్రీ! జై అనుశ్రీ! అనుశ్రీ సత్యనారాయణ నాయకత్వం! అనుశ్రీ సత్యనారాయణ నాయకత్వం!
రండి అండి, బరువు
వరుణ్ మొత్తం.
జై అనుశ్రీ, జై అనుశ్రీ.
ఒక్కడే చెప్తున్నా, ఒక్కడికే మీరు.
అందరినీ చెప్పారు, కొద్దిగా వెనక్కి రండి అని అడిగింది.